జై హింద్ మిత్రులారా, గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజలకి ఒక హామీ ఇచ్చాడు. మద్యపాన నిషేధం చేస్తాను, లేదంటే 5 స్టార్ హోటళ్ళకే నేను పరిమితం చేస్తానని చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మద్యపాన నిషేధం చేయపోగా మద్యం వ్యాపారం అంతా కూడా తనే చేసుకొని ఈరోజు తన యొక్క మనుషుల ద్వారా మద్యాన్ని వ్యాపారం చేసుకున్నటువంటి ముఖ్యమంత్రిగా మిగిలిపోయాడు. ఇప్పుడు చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. అయితే దీనికి రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీలు ఉంటారు, ఐఏఎస్ అధికారులు ఉంటారు, దాని రూల్ ఆఫ్ లా ఉంటుంది, చట్టబద్ధ పాలన ఉంటుంది. ఈ 5 ఏళ్ల పాటు ప్రజారోగ్యమైనటువంటి జే బ్రాండ్లు తాగి చాలా ఆరోగ్యాలు సర్వనాశనం అయిపోతాయి. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే, బేవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డిపై సిఐడి కేసు. మొన్నటిదాకా ఏమనుకున్నాము, ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు మీద కేసు ఏర్పాటు చేసి చేయని తప్పులకు కూడా దొంగ కేసులన్నీ పెట్టేసి ప్రతిపక్ష నాయకుడిని జైల్లో పెట్టారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకుండానే అధికారుల మీద కేసులు నమోదు, అంటే గవర్నర్ పాలన ఉంది ఇప్పుడు. రేపు 12వ తేదీ కదా ప్రమాణ స్వీకారం చేసే చంద్రబాబు నాయుడు, ఈలోపే ప్రభుత్వ యంత్రాంగమే అటు గవర్నరు, చీఫ్ సెక్రటరీ సెలవులో పంపించారు జవహర్ రెడ్డి గారిని, కడపరెడ్డి గారిని, కొత్త ఆయన్ని అక్కడ చీఫ్ సెక్రటరీగా తీసుకొచ్చి పెట్టి జరిగింది. ఇప్పుడు గవర్నరు కొరడా రూపిస్తున్నారు. అంటే వీళ్ళు చట్టబద్ధ పాలనకి చేయకుండా కాన్స్టిట్యూషన్ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి బానిసలుగా చేసినందుకు బేవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డిపై సిబిఐ కేసు. ఎన్ని సెక్షన్లు పెట్టారా అంటే IPC 427, 379 read with 120B సెక్షన్ల కింద కేసు పెట్టడం జరిగింది. అయితే ఈ వాసుదేవరెడ్డి ఎక్కడున్నాడు అంటే ఆయన హైదరాబాదులో ఒక విల్లాలో దాక్కున్నాడు. పోనీ ఆ విల్లా ఎవరిదయ్యా అంటే వైకాపా నేత విల్లా నివాసం, వాసుదేవరెడ్డి నివసిస్తున్న విల్లా సైతం ఆంధ్రప్రదేశ్కు చెందిన వైకాపా నేతదేనని సమాచారం. కర్నూలు జిల్లాలోని ఓ నియోజకవర్గం నుంచి ఇటీవల ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ చేసిన అభ్యర్థికి చెందిన ఇల్లాలోనే వాసుదేవరెడ్డి ఉన్నట్లు అక్కడ సిబ్బంది మీడియాకు వెల్లడించారు. అయితే ఆయనకు అద్దెకు ఉంటున్నారా, కొన్నారా అనే అంశంపై స్పష్టత లేదు. ఆంధ్రప్రదేశ్లో వైకాపా నేతలతో అంటగాగిన వాసుదేవరెడ్డిపై ఏప్రిల్లో ఎన్నికల సంఘం ఏటు వేసిన సంగతి తెలిసిందే. అంటే ఈయన సక్రమంగా విధులు నిర్వర్తిస్తుంటే ఏటెందుకు వేస్తుంది ఎలక్షన్ కమిషన్? ఈయన ఏం చేసిండంటే ఎలక్షన్ అప్పుడు కోడ్ ఆఫ్ కండక్ట్ రాకముందు యువజన శ్రామిక రైతు పార్టీలో పార్టిసిపేట్ చేసిన 175 మంది ఎమ్మెల్యేలు, 25 మంది ఎంపీలకి మద్యాన్ని ఇచ్చలవిడిగా సరఫరా చేసి ప్రతిపక్షాలకు మద్యం దొరకకుండా చేశాడు. సమస్య అక్కడొచ్చి అక్కడ దొరుక్కోపోయాడు. అందువల్ల ఏంటంటే ఈయన ఏది చేసినా కూడా అధికారులు అనేవాళ్ళు ఈయన ఆధారాలు ధ్వంసం చేశాడంట. తర్వాత కంప్యూటర్లో ఉన్న పత్రాలు, దస్త్రాలు, కంప్యూటరీకరణ పరికరాలు చోరీ చేశారంటూ ఫిర్యాదు చేశారంట. అసలు ఈయన చేసిన స్కాము ఢిల్లీ, ఛత్తీస్గఢ్ మించిన మద్యం కుంభకోణం అంట. ఏమయ్యా వాసుదేవరెడ్డి గారు, మీరు బాగా చదువుకున్నారు కదా, ఉన్నతమైన చదువులు చదివించారు కదా మీ తల్లిదండ్రులు. ఈ యొక్క మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు నువ్వు నడుచుకుంటే ఇప్పుడు నాశనం అయిపోయింది నీ జీవితం కదా. నీతో పాటు నీ కింద ఉన్న అధికారులు కూడా కొంతమంది సర్వనాశనం అయిపోతారు కదా. అందువల్ల మనం చేసినటువంటి అవినీతి, ఆ మరకలన్నీ జగన్మోహన్ రెడ్డికి కొత్త కాదు అవినీతి. వాళ్ళ తండ్రి అధికారంలో ఉన్నప్పుడే దాదాపుగా 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులతోటే దాదాపుగా 43,500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసినాడని చెప్పి నాంపల్లి సిబిఐ కేసులో నిందితుడిగా ఉండటం జరిగింది. అటువంటి నిందితుడే తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి తండ్రి అధికారంలో ఉన్నప్పుడే వేల కోట్లు కొల్లగొట్టినోడు తన అధికారంలో ఉంటే గమ్ముగా ఉంటాడా దోచుకోకుండా? అందువల్ల మీరందరూ ఎట్ట భ్రమలో మాయారు? కాకపోతే ఈ కులపిచ్చి వాళ్ళ నెత్తికింది. కులం కన్నా గుణం గొప్పది. వాసుదేవరెడ్డి గారు, కులం కన్నా గుణం గొప్పది. కులం ఏదైనా మతం ఏదైనా మనమందరం మనుషుల ముందు మానవత్వమే మన అభిమతంగా ఉండాలి. ఈ ప్రజల యొక్క డబ్బునికి ధర్మకర్తలుగా ఉండాలి. నెల నెల జీతం తీసుకుంటుండవుగా, ప్రతి ఎమ్మెల్యేలకు కూడా జీతం తీసుకుంటున్నారు కదా, మళ్ళీ ప్రజల రక్తం తాగటం ఎందుకు? అందువల్ల ఏంటంటే ఎవరు దోకున్న గుంతలో వాళ్లే పడతారు. ఒక వ్యక్తి కోసం కాదు, ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఇప్పుడు ఈ కేసులు ఇరుక్కుంటే ఢిల్లీ ముఖ్యమంత్రినే జైల్లో వేశారు.
బయటకు వస్తుండా మొన్న పోయి సరెండర్ అయ్యారు. ఇక్కడ తెలంగాణని 10 ఏళ్ళు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్లు మొత్తం తీస్తే కాగితాలు తెలంగాణ 7 లక్షల కోట్ల అప్పుల కుప్పగా మిగిలిపోయింది. తర్వాత మీలాంటి ఆఫీసర్ల వల్ల ఈ రాష్ట్రం దాదాపుగా ఆంధ్ర రాష్ట్రం ఎన్ని లక్షల కోట్ల అప్పుల్లో ఉందో కూడా రేపు నూతన ప్రభుత్వం ఏర్పడే ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రతి అంశంలోనూ ఏమేమి ఆస్తులు తాకట్టు పెట్టావు వాసుదేవరెడ్డి? తాగుబోతులను తాకట్టు పెట్టి అప్పు తేవాలని చెప్పి నీ తెలియకే యాడ్సాప్ వాసుదేవరెడ్డి. ఇప్పుడు చూడు, ఈ కర్మ ఎవరి కోసం చేశావు? నీ కోసం చేసుకున్నావా? కాదు. నువ్వు చేసుకున్నది ఎవరు? విజయసాయిరెడ్డి కోసం, తర్వాత మిథున్ రెడ్డి కోసం, నీ ముఖ్యమంత్రి కోసం, ఈ ముగ్గురు కోసం నువ్వు బానిస బతుకు బతికి శంచాగిరి చేస్తే ఇప్పుడు నీ బతుకు జైలు బతుకై ఆగం ఆగం అయిపోయి నీ పిల్లల బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి ఊహించుకో. రాజకీయ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ చదువుకున్న మీ అధికారులు రాజకీయ నాయకులకు కాదు ఊడిగం చేయాల్సింది, ప్రజల పక్షాన నిలబడాలా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలా. ఇటువంటి పనులన్నీ పక్కన పెట్టేసి మీరు బేవరేజ్ కార్పొరేషన్లో దూరి ఎక్కడో ఇండియన్ రైల్వేలో పనిచేసేవాడికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం పని? జగన్మోహన్ రెడ్డి నిన్ను నిమ్మకాయ పిండినట్టు పిండిండా? ఇప్పుడు పోలీసు వాళ్ళు, సిఐడి అధికారులు నిన్ను బెండతారు. ఏమి కర్మరా నాయనా నీకు ఇది. అందువల్ల మీరు ఆలోచించుకోండి. ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎస్ఎస్ చదువుకున్నోళ్ళు ఉన్నతమైన విద్యార్థులు అవినీతి రొచ్చులో రాజకీయ నాయకుల రొంపులో పడిపోతే చివరికి మీ పిల్లలు మీ జీవితాలు కటకటాపల పాలైపోయి వాళ్ళకేమవుతుంది? రాజకీయ నాయకులకి ఏం కాదు, మీరు అగౌరవంతో బతకాలి కదా. ఇవాళ చూడండి, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్లో ఎంతమంది ఆఫీసర్లు, డీజీపీలు, ఏడీపీలు, ఎస్పీలు అందరూ పోయి జైల్లో ఉన్నారా లేదా? నిన్న చూడండి, తెలంగాణలో ఏసీబీ అధికారే ఏసీబీ అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు జానిడి పొత్తక పిడికిడి మెతుకులు చాలు, పోతా పట్టకపోయేది పిడికిడి బూడిది కూడా ఈ భూమండలం నుంచి మనం పట్టుకోంబాము. అందుచేత విజ్ఞతతో ఒక ఇల్లు చాలురా, 1 కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ చాలు. అంతకుమించి వేల కోట్లు చెప్పుకోవటానికి పనిచేస్తాయి కానీ ఆ డబ్బు ఏమన్నా శాశ్వతంగా ఉంటుందా? దానివల్ల ఏం ప్రయోజనం పొందుతావు నువ్వు? పోతా ఏమన్నా పిడికిడు బూడిద. ఇప్పుడు నువ్వు కష్టపడి సంపాదించవు, రేపు నీ పిల్లోళ్ళు కష్టం తెలియక జులాయిలుగా తిరిగి పబ్బులు గబ్బులమ్మిడి తిరిగి సమాజానికి భారంగా తయారవుతారు. వాళ్ళకి కష్టం విలువ తెలియదు. వాళ్ళ సుఖంలో ముంచి ఇంత అవినీతి చేసినటువంటి ఈ సంపదని ఏం చేసుకుంటావు? ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చెప్పకూడదు తినాల. అందువల్ల ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు, గ్రూప్ 1 ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, ప్రభుత్వ అధికారులు అందరికీ నేను ఒకటే చెప్తున్నా, పోతా పట్టకపోయేది ఏమీ లేదు.
మీకు ఒక అందమైన జీవితం ఉంది, మీకు ఒక విలువ ఉంటుంది. ఒక ఎంఆర్ఓని ఎంత రెస్పెక్ట్గా చూస్తారు మండల మేజిస్ట్రేట్గా. ఒక ఎస్ఐని చూస్తే మండల ప్రజలంతా భయపడతారు, ఒక ఎస్పీని చూస్తే జిల్లా ప్రజలంతా భయపడతారు, ఒక జిల్లా కలెక్టర్ని చూస్తే జిల్లా మెజిస్ట్రేట్ అంటారు. మెజిస్ట్రేట్ హోదాలో తర్వాత 4 సింహాల బొమ్మ మీ తల మీద ఉంటుంది. ఈ అవినీతి రొచ్చుకుంటలో మీరు దూరి మీ జీవితాలను కబలించుకుంటే ఇప్పుడు దొరకందాకా దొంగ, ఎవరు దొంగ కాదు, దొరికితే అందరు దొంగలే. కాబట్టి ఇప్పుడు నువ్వు దొరికిపోతావు. ప్రభుత్వ డబ్బులు 1000 రూపాయలు అవినీతి చేసినా అది అవినీతి కిందకే వస్తుంది. 1,00,000 కోట్లు అవినీతి చేసినా అవినీతి కిందకే వస్తుంది. 1000 రూపాయలు లంచం తీస్తా ఏసీబీ కేసులో పట్టుబడినా అవినీతిగా, వాడికి పడేది అదే శిక్ష, ఈడికి పడేది అదే శిక్ష. అందువల్ల జానిడు పొట్టకూటి కోసం, ఉండటానికి 6 అడుగుల మంచం కోసం ఒక అందమైన ఇల్లు కట్టుకోండి, గౌరవాన్ని నిలబెట్టుకోండి, సమాజానికి హితకారులుగా ఉండాలి. కానీ సమాజానికి పట్టిన చీడ పురుగులు పేడ పురుగుల్లాగా మీరు తయారైతే ఈ సమాజం ఏమైపోవాలా? ఈ దేశానికి ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎంతోమంది మీలాంటి వాళ్ళు చిక్కిందల్లా దోచేస్తే, పేద ప్రజల సొమ్ము నాకేస్తే ఈ దేశం ఎలా బాగుపడాలా? ఒక్కసారి ఆలోచించుకోండి. రాబోయే ప్రభుత్వంలోనైనా IAS, IPS, IRS, group 1, group 2 ఆఫీసర్లు అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. రేపు ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఆ పాశుపతాస్త్రం ఓటు రూపంలో ప్రయోగిస్తారు ప్రజలు. అప్పుడు అందరూ మట్టిగా మనం జంప్ అయిపోవాలంటే ఇప్పుడు జంప్ అయిపోతారా? లేదు కదా. ఇప్పుడు ఆయన దెబ్బతిన్న పులి కదా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు, మిమ్మల్ని అందరిని వదులుతాడా? వదలడు. ఒక వ్యక్తి కోసం కాదు, వ్యవస్థ కోసం నిలబడాల ఆఫీసర్లు అందరూ. అందువల్ల రాబోయే కాలంలోనైనా ఒకసారి విజ్ఞత, మీ అందరికీ తెలియని విషయాలు ఏం కాదు, మీరు ఒక మాయలో పడిపోయినారు, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనుకున్నారు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు. ఇప్పుడు ఏకు మేకై దిగుతుంది. కాబట్టి అనుభవించండి. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత. జై హింద్.